ఒంటరిగా ఉన్న మహిళను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ఇద్దరు చైన్ స్నాచింగ్ దొంగలను అరెస్టు చేయడం జరిగిందని ఎస్సీపీఓ అటల్ దేవరాజు మనిషా కాకినాడ రూరల్ సీఐ చైతన్య కృష్ణ పేర్కొన్నారు కాకినాడ రూరల్ మండలం తోరంగి సత్యదేవ నగర్ చెందిన గంపల సతీశం కెల్లంపూడి మండలం బోరుగుపూడి గ్రామానికి చెందిన పట్టం వరప్రసాదరు దల్సాల కోసం దొంగతనాలు చేసేవారు ఇద్దరు సెంట్రల్ జైల్లో పరిచయం కావడంతో స్నేహితులుగా మారారు దీంతో జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత డబ్బుల కోసం దొంగతనాలు చేసేందుకు నిర్ణయించుకున్నారు కాకినాడ రూరల్ పరిధిలో ఇంద్రపాలెం కరప కాకినాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో డెబ్బై ఎనిమిది గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు ఈ సమావేశంలో ఎస్ఐ ఐ వీరబాబు గేఎస్ఐ గోవింద్ హెచ్సి శ్రీనివాస్ వర్మ కానిస్టేబుల్స్ the last under inspection spider we are common and under ccg dr nagshiraj also common team and, is, uh, CCS, like, uh, side, and we get uh, to map uh, nose business in very short span of that case uh, we have seen the uh, total are 78 grams of gold we expectation is the bindu pura purvini information we have got through this, uh, cctv cctv tower down చెప్పిన ఆధారాలు మోలికలు వీటి మూలంగానే ఈ ప్లేస్ని ఇదంతా కూడా కొంతమంది నేను సస్పెండ్ చేయడం కాబట్టి ఇంట్లో ముఖ్యంగా అందరికీ ప్రజలందరికీ సిస్టమ్ ద్వారా వాళ్ళ ఇంట్లోకి ఎవరన్నా వచ్చినట్లయితే తెలుస్తుంది కాబట్టి పబ్లిక్కి మీడియా ద్వారా ఇంకా అవేర్నెస్ తెచ్చుకోవాలని ముఖ్యంగా ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు అంటే మనకి ఎక్కడన్నా సినిమాకి వెళ్ళవచ్చు లేకపోతే ఫంక్షన్కి వెళ్ళొచ్చు షాపింగ్కి వెళ్ళొచ్చు లేకపోతే ఊరు వెళ్ళొచ్చు రాబోయే సమ్మర్ హాలిడేస్ ఉంటున్నాయి సమ్మర్ హాలిడేస్కి అందరూ కూడా వెకేషన్స్కి పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీని తీసుకొని ఎక్కడికి వెళ్తారు అట్లాంటి కెమెరా ద్వారానే మనకి ఫ్రెండ్స్ అయినా డిటెక్ట్ అవుతుంది ఇప్పుడు ఇందులో స్నాచింగ్ చేసేటప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వారు నైట్ టైం చేయడం జరిగింది చీకటి ప్రాంతంలో చేయడం జరిగింది అదేవిధంగా మొహానికి మాస్కులు ధరించి చేయటం జరిగింది వాళ్ళని గుర్తుపట్టడం చాలా కష్టం ఆ టైంలో ఈ కెమెరా ఆధారంగానే అతని బాడీ ఫీచర్స్ ఇవన్నీ చూసి కెమెరాలు అక్కడ తిరిగి నేర్బై ఉన్న కెమెరాల నుంచి కలెక్ట్ చేసుకున్న ఆధారాల ద్వారానే వీళ్ళని పట్టుకోవడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజలే కాదు ఆల్ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ అవి టెంపుల్స్ అవ్వచ్చు చర్చిలు అవ్వచ్చు హోటల్స్ అవ్వచ్చు స్కూల్స్ అవ్వచ్చు కాలేజెస్ అవ్వచ్చు కళ్యాణ మండపాలు అవ్వచ్చు ఎక్కడన్నా కూడా నేరాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎందుకంటే బంగారం కాస్ట్ పెరిగిపోతుంది స్టీల్ కంపల్సరీ బంగారం ఏదైనా గుడికి రావాలన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా దీనికల్నా కూడా నగలు ధరించి వెళ్ళటం సర్వసాధారణం బంగారం పెరిగిపోవటం వల్ల వ్యసనాలకు ఎవరైతే అలవాటు పడతారో ఈ దొంగతనం అలవాటు ఉందో వాళ్ళకి ఈజీ ఎర్నింగ్ మనీగా ఏర్పడుతుంది కాబట్టి కెమెరా యొక్క ఆవశ్యకతను అందరూ కూడా గుర్తించాలి ఇటీవల కాలంలో గవర్నమెంటు కెమెరాలు సుమారు మూడు వేల కెమెరాల వరకు ఇన్స్టాల్ చేయడం కోసం మన జిల్లాలో ఇన్స్టాల్ చేయించడం జరుగుతుంది ఇంకా మోర్ కెమెరాలు వచ్చినట్లయితే ప్రజలకు ఇంకా భద్రత సేఫ్టీ ఈ డిటెక్షన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది కాబట్టి మేము మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే ఈ సీసీ కెమెరాల ఆవశ్యకతను ప్రజలందరూ గుర్తించి ప్రతి స్కూల్ దగ్గర ప్రతి కాలేజ్ దగ్గర అట్లానే ప్రతి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ అంటే షాపులు అవ్వచ్చు అలానే హోటల్స్ అవ్వచ్చు కళ్యాణ మండపాలు అవ్వచ్చు లార్జ్ అంటే చర్చిలు అవ్వచ్చు వీటన్నిటి దగ్గర కూడా లార్జ్ నెంబర్ ఆఫ్ గ్యాదరింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి ఇప్పుడు కాలనీస్ ఉంటున్నాయి చాలా చోట్ల కాలనీ వాసులు అందరూ కలిపి ఒక కెమెరా పెట్టుకోవాలి ఒక ఆ కాలనీలో ఇన్ను ఎగ్జిట్ అంటే వచ్చే దారి వెళ్ళిపోయే దారి రెండు మూడు దారులు ఉంటాయి ఆ రెండు మూడు దారిలో కెమెరాలు పెట్టుకున్నట్లయితే ఇమీడియట్గా దొంగలు కూడా మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు చాలా కొత్త విషయాలు చెప్తున్నారు ఎక్కడైతే సీసీ కెమెరాలు ఉంటున్నాయో ఆ ఏరియాకి దొంగలు ఎదట్లేదు ఆ ప్రాంతంలో దొంగ దొంగలు వెళ్ళి దొంగతనం చేయడానికి కూడా భయపడుతున్నారు ఎందుకంటే కెమెరా ద్వారా డిటెక్ట్ అయిపోతాం మేము దొరికిపోతాం అనే భయం ఉంటున్నారు కాబట్టి కనీసం అది ప్రివెన్షన్కే పనికి వస్తుంది డిటెక్షన్కే పనికి వస్తుంది కాబట్టి పబ్లిక్ ముఖ్యంగా ఈ కెమెరా యొక్క ఆవశ్యకత గుర్తించి నెంబర్ ఆఫ్ కెమెరాస్ పెట్టుకుంటారని మేము మీడియా ద్వారా తెలియజేస్తాం